అమ్మా నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంట బయట పూజలు పొందగా ఈశ్వర పుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశ రారాయనగా ఔరా ఎంటో చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమను చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పండ్లని మెచ్చిండు, గడ్డి పరకుంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికిచ్చిండు. చవితి నుండి 9 రాత్రులు ఛత్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. టక్కరిగాళ్లను మట్టుబెట్టి టం టమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా ఢం ఢమ్మని బాజా మోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. తమ్ములు చెల్లెలు సంబరమ్ముతో తకిట తకిటమని నాట్యం చేస్తే దండాల దండలు వేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం. నచ్చి మెచ్చిన గణపయ్యా పరుగు పరుగున వచ్చినయా, ఫలములు మెండుగా ఇచ్చినయా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగినయా. మనసారా గణపతిని వేడంగా యమ బాధలు బాపిన చూడంగా రమ్మంటూ గొంతెత్తి పాడరా లంబోదరలకు మికరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. వరుసగా భజనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాల కధిపతిని షణ్ముఖనాథుని సోదరిని హరుడు పుత్రుడు గణపతి బప్పను క్షమించమంటూ మొక్కుదా, రై రై మని సాగనంపుదాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతయే నమః. గం గం గణపతయే నమః. గణపతి బప్ప మోర్యా. జై గణేష్ మహారాజ్ కి జై.